అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య పండితులు పాలపర్తి గురునాథ్ శర్మ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడి సంక్రాంతి గురించి మనకున్న సందేహాలన్నీ కూడా నెరవేర్చే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు?
సో భోగి పండుగ రోజు భోగి, సంక్రాంతి, కనుమ ఇవన్నీ కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. సో దాంట్లో ముఖ్యంగా భోగి అనగానే భోగి మంటలు చేస్తూ ఉంటారు. దాంట్లో పాత వస్తువులు కానీ పనికిరాని వస్తువులు కానీ పడేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల శాస్త్రీయ ప్రకారం కూడా ఒక మంచి లాభాలు పొందే అవకాశం ఉండొచ్చు అని చాలామంది శాస్త్రీయవేత్తలు చెప్తున్నారు. సో మీరేమంటారు?
ప్రధానంగా భోగి అనేది మనకి సంక్రాంతి ముందుగా వస్తుంది. భోగి భోగభాగ్యాలు తీసుకొస్తుందని చెప్పేసి మనకి ధాన్యలక్ష్మి పూజ చేస్తూ ఉంటారు. ప్రధానంగా భోగి రోజునే మనకంతా కూడా ధాన్యలక్ష్మి పూజ అంతా కూడా ఆచరించుకోవడం, ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకొని పండగ ముందు రోజంతా కూడా మహాలక్ష్మి ఒక ఆహ్వానం చెప్పే విధంగా ఇల్లు అంతా కూడా రంగవల్లులతో తీర్చిదిద్ది గొబ్బెమ్మలతో అలంకారం చేసుకోవడం జరుగుతుంది. తద్వారా ఏంటిదంటే భోగి రోజు ఉదయం వేళల్లో అంతా కూడా భోగి మెట్ట వేసుకోవడం అనేది సాంప్రదాయంగా జరుగుతుంది. అగ్నిదేవుడి ఆరాధన చేసుకోవడం అన్నమాట. తద్వారా ఏంటిదంటే మనకి పంచ భూతాల యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల తద్వారా మీకంతా కూడా శ్రేయస్సు కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది అని చెప్పేసి నానుడిగా చేసుకుంటూ ఉంటారు. ఈ యొక్క సమితలు చేసుకుంటారు. కర్రలతోటి కానీ, చెక్కలతో కానీ, పాతబడిన చెక్కలతో కానీ ఇంటి ముందు ప్రాతకాలంలో అంతా కూడా భోగి మంట వేసుకోవడం వల్ల ఆ భోగి మంటల్లోనే ఈ యొక్క వేడినీళ్ళు కాచుకొని స్నానం చేయడం అనేది చేసుకుంటూ మంగళ స్నానం చేసుకోవడం వల్ల తద్వారా మంచి శుభమైన ఫలితాలు పొందుతారు, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి నానుడిగా. ఆవు పిడకలు దానికి కూడా ఆయుర్వేద సిద్ధాంత ప్రకారంగా మెడిసిన్ అనేది ఉంటుంది. ఆ వాసన పీల్చుకోవడం వల్ల సమిధలు అనేది.
అంటే గురుగారు, ఈ భోగభాగ్యాలు రావడానికి మన దగ్గర ఉన్న పాత వస్తువులు భోగిలో వేయడానికి దానికి అసలు ఆ సంబంధం ఎలా ఉంది అసలు?
అంటే పాత వస్తువులు అని చెప్పేసి అంటే ఇంట్లో కూడా ఇరిగిపోయిన వస్తువులు ఉండకూడదు. దానివల్ల కూడా నకారాత్మక శక్తి అంతా కూడా దరిద్ర దేవత అనేది ఆహ్వానం జరుగుతుందన్నమాట. పాడైపోయిన వస్తువులు కానీ, ఇరిగిపోయిన వస్తువులు కానీ, చిన్న క్రాక్ ఇచ్చిన వస్తువులైనా కానీ ఉండకూడదు అనమాట. అన్నీ కొత్తగా ఉండాలి. కొంతకాలం వరకు దాన్ని వాడేసిన తర్వాత దాన్ని మళ్ళీ కొత్తగా తెచ్చుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని ఇరిగిపోయిన వస్తువులన్నీ కూడా తీసుకెళ్ళి ఆ భోగమంటలు వేయడం వల్ల చెక్కలు, ప్రధానమైన చెక్కలు కానీ, ఈ యొక్క సమిధలు కానీ వేయడం వల్ల ఆవు పిడకలు కానీ, ఆవు నెయ్యితో కానీ దాన్ని చేస్తూ ఉంటారు. సాంప్రదాయప్రదంగా చేస్తూ ఉంటారు. ఇంటి ముందు ప్రాంగణంలో కానీ, గుమ్మం ముందంతా కూడా చేసుకోవడం కానీ, ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయంటే మంచిగా అపార్ట్మెంట్ కల్చర్లో కానీ అందరూ కలిసి భోగి మంట వేసుకొని ఆహ్లాదకరంగా అక్కడ నృత్యాలు అంతా కూడా స్తోత్రాలు చదువుకోవడం చేస్తూ ఉంటారు.
అలాగే గురుగారు, భోగి రోజు ఈ భోగి చలిమంటలతో పాటు ఇంకా ఏమేం చేయొచ్చు, ఏమేం చేయకూడదు?
ప్రధానంగా చూసుకుంటే ఆ రోజునంతా కూడా దేవతార్చన చేసుకోవడం, ప్రధానంగా కులదేవత ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి. ప్రధానంగా ఆ రోజునంతా కూడా మహాలక్ష్మి ఆరాధన, కుబేర ఆరాధన చేసుకోవడం వల్ల మహాలక్ష్మి స్థిర సంఘ లభించడానికి ఆస్కారం ఉంటుంది. భోగభాగ్యాలకు కారణమవుతుంది. స్నానానికి ప్రాముఖ్యత ఉంటుంది. ప్రాతకాలంలో సూర్యోదయానికి ముందుగానే స్నానం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. తద్వారా భోగభాగ్యాలంతా కూడా సిద్ధిస్తాయని చెప్పేసి దాదాపుగా అంటే జాతకరీత్యా ఉన్న దారిద్ర్యం అంతా కూడా నివారణ కలుగుతుంది. భోగి రోజున ఈ యొక్క పుణ్యమైన స్థానాలు ఆచరించడం, దానాలు చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం.
ఓకే గురుగారు, thank you so much. ఎందుకంటే మాకున్న సందేహాలన్నీ కూడా మీరు నెరవేర్చే ప్రయత్నం చేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.